అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
అందరూ కూడా ఆ వినాయకుని యొక్క అనుగ్రహం వలన సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మా కుటుంబం కూడా ఎల్లవెల్ల సంతోషంగా ఉండాలని మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటారు, నాకు తెలుసు. ఇదేనండి మా ఇంటి వినాయక చ- వినాయకుడిని నేను చక్కగా రెడీ చేసుకొని అందంగా అలంకరించి పూజనైతే చక్కగా చేసుకున్నాను.
సొంతంగా తయారు చేసిందండి మా కోడలు మట్టి వినాయకుడిని.
ఉమ్, ఇంత అందంగా మట్టి వినాయకుడిని తయారు చేసుకున్నాను అనమాట. అయితే గత ఇరవై సంవత్సరాలుగా తయారు చేస్తూ ఉంటానండి. అయితే మీరు కూడా చూడండి బ్లాగ్లో నేను ఎలాగ ఆ వినాయకుడిని అలంకరించాను, అలాగే పూజ ఎలా చేసుకున్నాను విషయాన్ని కూడా షేర్ చేస్తాను. అలాగే మరొక మంచి పూజ అయితే మళ్ళీ కలుసుకుంటానండి. అప్పటి వరకు నమస్కారం.
నమస్కారం.
మాతో పాటు మీ అందరూ కూడా ఎంతో సంతోషంగా వినాయక చవితి పండుగను జరుపుకొని ఉంటారు. ఆ సంతోషాన్ని నాతో పంచుకున్నందుకు చాలా ధన్యవాదాలండి. అంటే మన సబ్స్క్రైబర్ చేసుకున్నటువంటి పూజా విధానాన్ని మీ అందరూ కూడా ఇలా ఫొటోస్ ద్వారా షేర్ చేస్తూ ఉన్నాను. ఇలా మీరు వీడియోలో చూసుకున్నప్పుడు కూడా చాలా సంతోషిస్తారు కదా, అందుకే ఈ రోజున ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఆ వరసిద్ధి వినాయకుడిని, చిన్న బొజ్జ గణపయ్యని అందంగా అలంకరించి చక్కగా అందరూ కూడా సంతోషంగా పూజలు చేసుకుని ఉంటారు. అలాగే మీరు ఇలా పూజా వీడియోలో మీ యొక్క పూజా పిక్స్ అనేవి చూడటం వలన చాలా సంతోషిస్తారని అనుకుంటున్నాను. అలాగే మీ అందరి సంతోషాన్ని నాతో పంచుకున్నందుకు కూడా నేను ఎంతో సంతోషిస్తున్నానండి. వినాయకులు చూసారా ఎంత అందంగా అలంకరించారో. అలాగే మా ఊళ్ళో ఐదు రోజులు వినాయక చవితి పండుగను ఈ చిన్న వ్లాగ్లో మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. ఎవరు వారింట్లో పూజ చేసుకున్నప్పటికీ కూడా మా గ్రామంలో ప్రజలందరూ కూడా కలిసి కట్టుకుని అలాగే గ్రామంలో వినాయకుడు నిలబెట్టి పూజలు ఈ ఐదు రోజులు కూడా చేశారండి. అలాగే nimajjanam కూడా ఎంతో వేడుకగా జరిపారు. nimajjanam అంటేనే పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఎంతో వేడుకగా జరుపుకుంటూ ఉంటారు. పండుగని ఎంత సంతోషంగా జరుపుకుంటామో నిమజ్జనాన్ని అందరూ కూడా కలిసికట్టి ఆనందంగా జరుపుకుంటాము. మరి ఆ వేడుకలన్నీ కూడా మీ అందరికీ షేర్ చేయడానికి ఈరోజు ఈ చిన్న వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం వలన మీ అందరికి కూడా మా ఇంటి వినాయక చవితి పండుగ, మా గ్రామంలో ఐదు రోజుల పండుగగా జరుపుకున్నటువంటి వినాయక చవితి పండుగను మీ అందరికీ షేర్ చేస్తానండి. సెప్టెంబర్ ఏడో తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం రాబోతుందండి. ఈ చంద్రగ్రహణం వలన ఎక్కువ రోజులు వినాయక చవితి పండుగను అంటే ఎక్కువ రోజులు వీధి వీధుల వినాయక నిలబెట్టి పూజ చేయడం అనేది కుదరదు. చంద్రగ్రహణానికి ముందుగానే nimajjanam అనేది చేస్తూ ఉండాలి. అందుకుగాను మంగళవారము శుక్రవారం వేళ nimajjanam చేయవచ్చునా లేదని అడుగుతున్నారండి. వీధి వీధిలో నిలబెట్టినటువంటి వినాయకులైనా సరే, లేదా ఇంట్లో పూజిస్తున్నటువంటి బొజ్జగణపళ్ళైనా సరే ఇలా చంద్రగ్రహణానికి ముందుగానే nimajjanam అనేది చేస్తూ ఉండాలండి. అలాగే చాలామంది కూడా ఇంట్లో అయినా సరే లేదా వీధి వీధిలో నిలబెట్టిన వినాయకులైనా సరే ఐదు రోజులు, ఏడు, తొమ్మిది, పదకొండు రోజులు అంటూ నిలబెట్టి nimajjanam చేయవలసి ఉంటుంది.
వినాయక చవితి పండుగలో మేము కూడా అన్ని నైవేద్యాలు చేసామండి. ఐదు రకాల నైవేద్యాలు: కుడుములు, పాలతాలికలు, పరమన్నం, పులిహార, శనగలు అంటూ స్వామివారికి నివేదన చేశాము. అలాగే సాయంత్రం వేళ ఊర్లో అంటే గ్రామంలో నిలబెట్టినటువంటి వినాయకుడికి నైవేద్యంగా ఈ రోజున శనగలు నానబెట్టి తాలింపు వేసిస్తున్నాము. అలాగే ఈ ఐదు రోజుల్లో కూడా ప్రతిరోజు కూడా ఒక నైవేద్యాన్ని ప్రతి ఒక్కరింటి నుంచి కూడా చాలామంది ఇస్తూ ఉంటారు. ఒకరోజు పరమన్నం, పులిహార, శనగలు, అలాగే ఉండ్రాళ్ళు అంటూ మేము ప్రతిరోజు కూడా నైవేద్యం అయితే ఇచ్చామండి. పండుగ తర్వాత రోజున ఇలా గంగిరెద్దు మేళం అయితే ఊళ్ళోకి వచ్చిందండి. ప్రతి ఇంటికి తిప్పుతూ అలాగే వారి ఇంటి వారందరిని కూడా పొగుడుతూ చక్కగా గంగిరెద్దుతో ఆడిస్తూ చాలా సంతోషంగా చేస్తూ ఉంటారు. చూడడానికి చాలా తమాషాగా అనిపిస్తుంటుంది. కానీ గంగిరెద్దుని ఇలా ఇబ్బంది పెడుతున్నారేమో అని కూడా అనిపిస్తుందండి. నేను ఎక్కువసేపు మాట్లాడలేదనమాట. ఎందుకంటే పాపం గంగిరెద్దు పైన అంత బరువు లాంటివి ఉండడము, అలానే మోస్తూ కూడా కిందకి కాళ్ళు పెట్టి మోకరిల్లడం ఇవన్నీ నాకు నచ్చలేదు. అందుకే అలాంటివి ఏం చేయించొద్దని చెప్తున్నా కూడా అతను వినకుండా అలా చేయించారనమాట. నాకు అస్సలు నచ్చలేదండి. అయితే పాలి కట్టినటువంటి మొక్కజొన్న పొత్తులే కాదండి, ఎక్కువగా మొక్కజొన్న పొత్తులు తీసుకొచ్చారనమాట. ఇక సాయంత్రం అలా అయ్యేసరికి ఇవన్నీ కూడా ఉడకపెట్టి పిల్లలందరికీ కూడా ఇచ్చాను. ఊళ్ళో జరిగినటువంటి వినాయక చవితి వేడుకలలో ఒకరోజు మా పిల్లల చేత సరస్వతీదేవి అమ్మవారి పూజ చేయించారండి. అలాగే పెద్దవాళ్ళ చేత అంటే మహిళల చేత కుంకుమ పూజలు కూడా చేయించారు. చాలా సంతోషంగా అందరూ కూడా పాల్గొని ఈ కుంకుమ పూజలన్నీ కూడా చేశారు.
నీళ్ళు చుక్క నీళ్ళు చుక్క కింద కింద చల్లండి. నీళ్ళు చుక్క సిద్ధి వినాయక స్వామి అమరావివేదకాయ భక్తుర్వాయ గణదేవ సుముద్రాయ ఈశ్వరుడు గజాన సర్వసిద్ధ ప్రదాయకాయ ఏకదుర్గా కుమార వినాయక సముద్ర పరశుద్ధి కుమార కుమార హస్త కుమార.
ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా సరే, చిన్న వయసులో అయినా సరే, లేదంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి వినాయక చవితి వేడుకల్లో మీరు కూడా పాల్గొన్నారా? ఇలా సంతోషంగా అందరితో కలిపి కుంకుమ పూజలు చేయటం, అలాగే పిల్లల చేత సరస్వతీదేవి అమ్మవారిని పూజించడం లాంటివి చేస్తూ ఉండాలండి. చాలా అంటే చాలా మంచిది. సామూహికంగా అందరూ కలిసి చేసేట పూజలకి మంచి ఫలితం ఉంటుందట. కాబట్టి గురువుగారు చెప్పినట్టు మాటలన్నీ కూడా ఎంతో శ్రద్ధగా వింటూ ఆయన ప్రతి ఒక్క విషయాన్ని కూడా వివరణాత్మకంగా అందరికీ వివరిస్తూ చెప్తున్నారండి.
ఉత్తమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, విశ్వేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనంతాయ నమః, దక్షిణాయ నమః, సుతాయ నమః, జనార్దన ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నక్షత్రాలు వాసు చూసి వెనకేసుకోండి. తిష్టంత పృథ్వీ జాతీయతే భూర్భార్గ ఏతేషాం బ్రహ్మకర్మ సమారభే. అలా పట్టుకోండి. ఓం భూహ ఓం స్వహ ఓం మహ ఓం జనః ఓం నభ ఓం సత్యం ఓం బ్రహ్మ భూర్భువస్సురం
మా ఊరు వచ్చినటువంటి గణపయ్య ఎలా ఉన్నాడనే విషయం కూడా కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే అందరూ తీసుకొచ్చినటువంటి నైవేద్యాలన్నీ కూడా స్వామివారికి నివేదన చేస్తున్నాము. అప్పుడే వినాయక చవితి పండుగ ఐదు రోజులు పూజ పూర్తయిపోయిందండి. ఇక నిమజ్జనానికి చేరుకున్నాము. ఆదివారం నాడు మా ఊళ్ళో నిమజ్జనం అండి. అయితే వినాయకుడి యొక్క నిమజ్జనం రోజున అందరూ కూడా ఆ పులిహార పొట్లాలన్నీ కూడా పంచుతూ ఉంటారనమాట. అందుకు గాను ఇరవై కేజీలు పులిహారని అయితే తయారు చేశారు గ్రామస్తులు అందరూ కలిసి. అయితే అవన్నీ ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. మా పిల్ల నేను అందరం కూడా ఇక్కడ కూర్చుని ఉన్నామండి, ప్యాకింగ్ చేస్తున్నాము. చాలాసేపే పట్టిందండి. మొత్తం నాలుగు వందల ప్యాకెట్లు అయితే ప్యాకింగ్ చేశాము. ఇదే బయట నుంచి వంట మనుషులు పిలిపించి కూడా వంట చేయించుకోవచ్చండి. కానీ గ్రామస్తులు అందరూ కలిసి ఇలా గ్రామం కోసమే ఇలా చేస్తూ ఉంటారంటే చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. అందరూ ఒక దగ్గర చేరి ఈ విధంగా వంటలు చేసి అందరూ కూడా భోజనాలు చేయటం, అలాగే నైవేద్యాలు ప్రిపేర్ చేయడం, అలాగే అందరూ పంచుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. అందరం కలిసి ప్యాకింగ్ చేస్తున్నామండి. అయితే ముందే వంటలన్నీ చేశారనమాట. ఒక ఇరవై మందికి భోజనాలని, అలాగే ఇక్కడ పులిహోర పొట్లాలని అన్నీ ప్యాకింగ్ చేస్తున్నాము. అందరూ కలిసి చేయడంలోనే సంతోషం ఉందండి. ఇక నిమజ్జనం విషయానికి వచ్చినట్లయితే మంగళవారం శుక్రవారం వేళ నిమజ్జనం చేయకూడదండి. మిగతా రోజుల్లో నిమజ్జనం అయితే చేయవచ్చు. సెప్టెంబర్ ఆరో తారీఖు శనివారంతో పదకొండు రోజులు పూర్తవుతుందండి. శనివారంతో నిమజ్జనం అయితే చేయవచ్చు.
డాన్స్ అయితే తీస్తే బాగుంటుంది కదా. డాన్స్ అయితే తీస్తే బాగుంటుంది. డాన్స్ బై బై గణేష్ పెట్టలేదు. ఆ.
జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ, అలాగే బై బై గణేష అంటూ చెప్పవలసిన రోజు రానే వచ్చిందండి. ఇక ఐదో రోజు నాడైతే మేము ఆదివారం వేళ గ్రామస్తులందరం కలిసి వినాయకుడి యొక్క నిమజ్జనంలో పాల్గొన్నాము. ఇంత వేడుకలో జరిగినటువంటి చిన్న వ్లాగ్ మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. గత రెండు రోజులుగా నేను వీడియో పెట్టకపోవడానికి కూడా కారణం ఇదేనండి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మా గ్రామంలో జరిగినటువంటి ఎంతో వేడుకగా చేసుకున్నటువంటి వినాయకుని యొక్క చవితి పండుగ మీ అందరికి కూడా షేర్ చేశానండి. మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.